శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ రమణ లీల అచల లీలాఖండము ద్వాదశ ప్రకరణము అధ్యాయం 28. గిరి ప్రదక్షిణము. యద్యా దాచరతి శ్రేష్ఠ సతదే వేతరో జనః. భగవద్గీత. 1908లో మహర్షి చూతగుహలో ఉన్నప్పుడు ఒకరోజు శేషాద్రి స్వామి అక్కడకు వెళ్ళారు. శేషాద్రి స్వామి చిత్తవేది. ఎంత దూరంలో ఉన్నా కూడా ఒక క్షణంలో వాని మనసులో ఏముందో గ్రహించగలడు. ఆ రోజు ఆయన మహర్షిని చాలాసేపు తదేక దృష్టితో చూస్తూ కూర్చున్నారు. చివరకు ఆయనను ఉద్దేశించి ఆయనేమి తలుస్తున్నాడో స్పష్టం కావటం లేదు అన్నారు. మహర్షి మౌనంగానే ఉన్నారు. అప్పుడు శేషాద్రి స్వామి అరుణాచలేశ్వరుని పూజిస్తే చాలు, ఆయన ముక్తి నొసంగును అన్నారు. అప్పుడు మహర్షి పూజించువాడెవడు, పూజించబడినది ఎవరు అన్నారు. దానికి శేషాద్రి పెద్దగా నవ్వుతూ అదే కదా స్పష్టం కానిది అన్నారు. అప్పుడు మహర్షి అద్వైతానుభావం గురించి ఒక గంట సేపు వివరించారు. ఏకాగ్రతతో ఆ ప్రసంగం విని శేషాద్రి స్వామి లేచి, ఏమో ఏమీ లేకపోతున్నాను, ఇదంతా నాకు అంధకారమే, నా మటుకు నేను పూజించువాడనే అని గిరిశిఖరానికి సుమారు 15 సార్లు సాష్టాంగ నమస్కారాలు చేసి కొండ దిగి వెళ్ళిపోయారు. పూజకై పరమతత్వాన్ని అరుణాచలేశ్వరునిగా, దాని రూపమైన గిరిశిఖగా భావించుంటే వారికి ఇష్టమైనట్లుంటుంది. చాలామందికి శేషాద్రి స్వామి మీద మంచి అభిప్రాయమే. వారికి ఈ కొండ జ్యోతిస్వరూపమైన అరుణాచలేశ్వరుడు. అరుణాచల నామం వలన ఈ కొండను దర్శించినంత మాత్రం చేత అన్ని రుణాలు తీరుతాయని చాటుచున్నది. ఇది జ్యోతిర్లింగం అని తెలియచేయటం కోసమే కదా. కృతికా మహోత్సవం రోజు ముఖమండపంలో ఆసీనులై ఉన్న పంచమూర్తులకు హారతులిచ్చే సమయంలోనే ఆ గిరిశిఖరం మీద దీపం వెలిగించటం జరుగుతుంది. ఆ రోజు కొండ మీద వెలిగించే దీపం కొన్ని రోజుల వరకు వెలుగుతూనే ఉంటుంది. ఆ దీపం కొన్ని కిలోమీటర్ల వరకు కనిపిస్తూ అరుణాచలం అనే నామాన్ని సార్థకం చేస్తుంది. ఆ దీపం మన హృదయంలో ఉండే జ్ఞానజ్యోతికి సంకేతం. అరుణాచల మహత్యంలో దీనిని బ్రహ్మాండ కేంద్రమని, హృదయమని, దక్షిణ కైలాసమని వర్ణించారు కదా. కావున దీనికి ప్రదక్షిణం చేయటం, సకల తీర్థములను సేవించటం మొదలైనవి పరమేశ్వరునికి ప్రదక్షిణ చేయటంతో సమానం. పరమేశ్వరునికి ప్రదక్షిణ చేయటం చేతనే కదా వినాయకుడు కుమారస్వామిని ఓడించి దివ్య ఫలం సంపాదించాడు. కావున గిరి ప్రదక్షిణం భక్తులకు అతి ముఖ్యం. జనులకు ఆదర్శప్రాయంగా ఉండటానికి మహర్షి గిరి ప్రదక్షిణ చేసేవారు. ప్రదక్షిణం రోడ్డు అని గిరి చుట్టూ మంచి రోడ్డు కలదు.
రోడ్డుకు ఇరువైపులా ఎన్నో తీర్థములు, ఆలయములు, మండపములు, సమాధులు వెలిశాయి. దారికి ఇరువైపులా ఉన్న చెట్లు చల్లటి నీడనిస్తాయి. ఈ దారి 14 కిలోమీటర్లు ఉంటుంది. విశ్రాంతి కొరకు అనువైన ప్రదేశాలు అడుగడుక్కి ఉన్నాయి. తమ భావాలకు అనుగుణంగా ఈ ప్రదక్షిణను అనేకులు అనేక విధాలుగా చేస్తారు. ఎక్కువ మంది ఈ కొండ చుట్టూ నడుస్తారు. కొందరు అడుగడుక్కి ఆగి ఆత్మప్రదక్షిణ చేస్తారు. కొందరు గిరికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. సాధారణ ప్రదక్షిణను 3-4 గంటల్లో ముగించవచ్చు. వారంలో మంగళవారం ముఖ్యం. మహర్షి అరుణాచలానికి వచ్చింది మొదలు 1926 వరకు గిరి ప్రదక్షిణను వారానికి 2 పర్యాయాలు, కొన్ని సమయాలలో వారానికి ఒక పర్యాయము, అధమపక్షం నెలకొకసారైనా గిరి ప్రదక్షిణ చేసేవారు. ప్రదక్షిణను ఉదయం ఆరంభిస్తే రాత్రి ప్రారంభిస్తే ఉదయానికి ఆశ్రమం చేరుకుంటారు. దారిలోనే 2-3 రోజులు గడుపుట కూడా జరుగుతుంది. 3 గంటల పనికి ఇంత ఆలస్యం ఎందుకంటే శాస్త్రంలో చెప్పిన విధంగా వారు చాలా నెమ్మదిగా నడుస్తారు. వారు ఈ సమయంలో సమాధి స్థితిలో ఉంటారు కనుక శరీరం యంత్రం వలె ఎలా నడుస్తుంది? మైలు మైలుకు విశ్రాంతి తీసుకుంటారు. వీలైన చోట్ల స్వామి వెంట ఉండేవారికి భక్తులు ఆతిథ్యం ఇస్తారు. ఈ అతిథి సత్కారములను చేయటానికి పోటీలు పడతారు. ఈ సత్కారం వలన అక్కడ కనీసం అరగంటైనా ఆగాలి. స్వామి గిరి ప్రదక్షిణం చేసే విషయం ముందుగా ఊర్లోని భక్తులకు ఆశ్రమవాసులు తెలియచేయకపోతే స్వామికి సేవ చేసే పుణ్యకార్యం తప్పిపోయిందని వారికి కోపం వచ్చేది. ఇన్ని కారణాలచే గిరి ప్రదక్షిణ త్వరగా చేయటం స్వామికి సాధ్యం కాదు. ఇక ఆశ్రమవాసులందరూ స్వామితో ఉంటారు కదా, వారి వారి మనఃప్రవృత్తులను అనుసరించి ప్రదక్షిణ చేస్తారు. కొందరు మౌనంగా ఉండి ఆత్మచింతనలో మునిగి ఉంటారు. కొందరు మృదంగం, తంబూరా, వైలిన్, తాళ సమాయుక్తమైన భజన కూటంగా ఏర్పడి ఉత్సాహంతో మైమరిచి సర్వేశ్వరుని దివ్యలీలలు, ఆ అవతార వైభవాలను కీర్తిస్తారు. అసలే భక్తితో మైమరిచిన వారు దానికి తోడు స్వామి సాన్నిధ్యం ఇక భావోద్రేకములను ఎలా వర్ణించగలం? దక్షిణాది వారికి సంగీత జ్ఞానం ఎక్కువ కావున ఈ భజనలలో రాగములు, తాళములు మధురంగా వేళవించబడి శ్రవణానందం కలిగిస్తుంది. గజాననులు, దైవరాతులు ఇటువంటి సమయంలో శ్రీహరి మీద కల భక్తి పారవశ్యంతో భాగవత శ్లోకాలను అనుసంధానం చేసుకుంటారు. స్వామిని అనుసరిస్తూ ఆనందావేశంతో నృత్యం చేస్తాడు.
అది చూచిన వారికి నటరాజ శివుడే వచ్చాడా అనిపిస్తుంది. ఆ స్థితిని ఎవరు ఊహించగలరు? మహానుభావులు ఊహించగలరేమో. అటువంటి వేళలలో మంత్రజపం చేసేవారికి సిద్ధి సులభంగా లభిస్తుందని కొందరి అభిప్రాయం. స్వామియే దైవమైనప్పుడు ఆ సమయంలో రమణుని పూజించడం శ్రేష్టం కదా. ఈ రమణ పూజలో రమణుని అష్టోత్తర నామాన్ని పఠించటం, వారు రచించిన గీతములను పాడటం జరుగుతుంది. స్వామియే శివుడు, నారాయణుడు, చిదంబరేశ్వరుడు, అరుణాచలేశ్వరుడు అని వీరికన్నా కూడా అధికుడని కీర్తించటం ఇందులోని భాగమే. భక్తికి పరివాహనములు ఎన్నో తమకు ఆధారమైన స్వామి తమకు ఎదురుగా ఉంటూ అనుగ్రహిస్తుండగా ఆయా భక్తుల వాక్కులకు పరిమితిని నిర్ణయించలేమో. కావున అది అపరిమితము. ఈ గిరి ప్రదక్షిణంలో స్వామితో ఉంటే పుణ్యం కలుగుతుందని ఎక్కువ మంది వారిని అనుసరిస్తారు. ఆధ్యాత్మిక భావాలతోనే ఎక్కువ కాలం గడపటం అందరికీ సాధ్యం కాదు కదా. రుచికరమైన భోజనం కొరకు గిరి సౌందర్యాన్ని దర్శించేందుకు వచ్చేవారు ఉన్నారు. అటువంటి వారికి ఆధ్యాత్మిక భావాలుండవు. అది భక్తి సెలయేటిలో స్నానము, జ్ఞానకడలి తరంగాలలో మునక. స్వామికి మాట వచ్చునో రాదో ఆ సమయంలో వెలువడిన వాక్కులు ఒక్కోసారి రసార్ద్రములు, మరొకసారి జ్ఞానస్ఫటికములు. ఇటువంటి సమయంలో వారెన్నో గీతాలు వ్రాశారు. వారి స్థితి ఇప్పుడు నిరాలంబముగా దహరాకాశంలో, అందులో మనసు వాక్కు ఉండదు. చూచేవారు, చూడబడేవారు, స్తోత్రం చేసేవారు, దానిని వినేవారు, పూజ చేసేవారు, పూజింపబడేవారు ఎవరూ ఉండరు. ఉన్నది ఆత్మ ఒక్కటే. త్రయోదశ ప్రకరణము. నటనానందస్వామి. ప్రారబ్ధం చాలా బలీయమైనది. సంసార కష్టాలకు విసిగి గృహస్థాశ్రమంలో ఆత్మానుభవం దుర్లభమని, గురువు అనుగ్రహం లభించదని అనుకుంటారు. జ్ఞానం పొందటానికి మహర్షియే ఇల్లు విడిచిపెట్టారు కదా, మనం కూడా విడిచిపెట్టాలని ఎందరో ప్రయత్నిస్తారు. కానీ పూర్వకర్మల వాసనా బలం వలన కానీ, ప్రయత్నం లోపం వలన కానీ, కావలసిన పరిణితి సంఘంలో జీవించటం వలన మాత్రమే లభించవలసి ఉండటం చేత కాబోలు కొందరికి సంసారంలో జీవించడం తప్పనిసరి అవుతుంది. నటేష మొదలియార్ ఎలిమెంటరీ స్కూల్ ఉపాధ్యాయుడు. పెళ్లి చేసుకున్న కొన్నాళ్లకే ఆయనకు జ్ఞానతిరట్టు అనే గ్రంథం లభించగా దానిని ఎంతో ఆసక్తిగా చదివారు. అది తమిళంలో వివేకానందుల జ్ఞానయోగ సారం. యవ్వనంలో సంసార సుఖాన్ని రుచి చూస్తున్న తరుణంలో మొదలి హృదయంలో తీవ్రమైన వైరాగ్యాన్ని జ్వలించటం మొదలయ్యింది. అప్పుడు అతడు గురువు లేకుండా ఆత్మానుభవం కలుగుట అసాధ్యమని భావించి అప్పటి నుంచి సద్గురు కొరకు అన్వేషించడం ప్రారంభించారు. ఎవరో మహర్షి వృత్తాంతం ఆయనకు తెలియజేశారు. కానీ వారెవరికీ ఉపదేశం చెయ్యరు కనుక వారు ఈయనను శిష్యునిగా స్వీకరించటం మంచిదని భావించి మొదలి 1918 సంవత్సరంలో స్కందాశ్రమానికి వచ్చి మహర్షిని కలుసుకున్నారు. ఆయన సన్నిధిలో గంటల కొద్దీ కూర్చున్నారు. విషయాన్ని ప్రస్తావించటానికి ఆయనకు ధైర్యం జాలలేదు. మహర్షి కూడా వీరిని పలకరించలేదు. వీరి అనుగ్రహం నాకు అసాధ్యమే అని బాధతో ఇంటికి వెళ్ళి మరొక సద్గురువు కోసం వెదికారు. పేరు ప్రఖ్యాతులున్న సాధువుల ఎవరి మీద మొదలికి గురుభావం కలగలేదు. ముక్తికి వేరే మార్గం లేదా? కాశ్యాంతు మరణాన్ముక్తి అని పురాణంలో చెప్పారు కదా. మొదలి కాశీలో నివసించాలని నిశ్చయించుకుని శ్రమించి దానికి కావలసిన ధనం కూడబెట్టుకుని తన వంటి మరొక స్నేహితునికి తోడు తీసుకుని ప్రయాణం ప్రారంభించారు. శ్రీపెరంబదూరులో ఒక భక్తుడు బ్రహ్మచారి పరిచయమయ్యాడు. మొదలి సంకల్పాన్ని మెచ్చుకున్నాడు. అతని పట్ల ఎంతో ఆదరం చూపించాడు. ఇదేమిటి, గంగ దగ్గర నివసించటం ముక్తి అనుకుంటున్నావు, కానీ నిన్ను నమ్ముకుని నీ ఇంటికి వచ్చిన భార్యను, కనీ పెంచిన తల్లిదండ్రులను ఇక్కడే గంగలో వదిలివేయటం భావ్యం కాదు అని బోధించి మొదలి తిరిగి ఇంటికి వెళ్ళేటట్లుగా చేశాడు. ఆయన కాశీకి వెళ్ళటానికి చేసిన మరో రెండు ప్రయత్నాలు కూడా ఇలాగే ఏదో కారణం చేత విఫలమయ్యాయి. 1920 సంవత్సరంలో మొదలి స్వామికి ఒక ఉత్తరం రాశారు. నా స్థితి ఇది. తమరి దర్శనం ఇదివరకు ఒకసారి చేసుకున్నాను, కానీ మీరు ఈ అభాగ్యుణ్ణి కరుణించలేదు. తాయుమానవర్ కాకులు నిస్వార్థ జీవులు, ఆహారం స్వజాతి పక్షులతో కూడి గాని ఒంటరిగా భుజించవు అన్నారు. శ్రీరామకృష్ణ పరమహంస జనులారా, పరమానంద పాయసాన్ని అందరూ కలిసి తిందాం రండి అని జనులను ఆహ్వానించారు. తమరు మాత్రం ఆ విధంగా చేయకపోవటం భావ్యమా? మీరు ముక్తిని పొందారు. సంసారాగ్నిలో పడి దహించుకుపోతున్న మా వంటి దీనులను నిర్దయంగా వదిలివేయటం, చేయూతనివ్వకపోవటం న్యాయం కాదు. మీ పాద సన్నిధికి రావచ్చు అని ఉత్తరం ద్వారా ఆజ్ఞ ఇస్తే వెంటనే నేను అక్కడకు చేరుకుంటాను అని మొదలి జవాబు రాశారు. నెల గడిచింది, జవాబు రాలేదు. రెండవ ఉత్తరం విత్ అక్నాలెడ్జ్మెంట్ అందినట్లు రసీదు వచ్చే విధంగా రాశారు. మీకు శరణాగతి చెందటమే నా దృఢ నిశ్చయం. ఈ జన్మలో మీ ఉపదేశముకు నేను సిద్ధంగా లేనని మీరు భావిస్తే తర్వాత జన్మలోనైనా తమరినే గురువుగా గ్రహించటం నా స్థిర సంకల్పం. నా కోసమైనా కానీ నా సంకల్పబలం వలన కానీ మీరు మరలా పుట్టవలసి ఉంటుంది అని జాబు వ్రాశారు. తర్వాత కొన్ని దినములకు మొదలికి మహర్షి కలలో కనిపించి, నీవెల్లప్పుడూ నన్నే ధ్యానించటం వలన ప్రయోజనం ఏముంది? నందివాహనుడైన పరమేశ్వరుని ధ్యానించు, ఆయన అనుగ్రహాన్ని పొందు. అది లభించిన తరువాత నా సహాయం తనంతట తాదే నీకు లభిస్తుందని ఉపదేశించారు. ఆనాటి నుంచి మొదలి వృషభవాహనుడైన ఈశ్వరునిని ధ్యానించడం మొదలుపెట్టారు. ఇంతలో వాసుదేవ శాస్త్రి మొదలికి ఉత్తరం రాశారు. నీవు పంపిన రెండు లేఖలు స్వామికి చేరాయి. స్వామి లేఖల ద్వారా ఎవరికీ జవాబులివ్వరు. నీవు వచ్చి ప్రత్యక్షంగా వారిని దర్శింపుము అని దాని సారాంశం. శాస్త్రిగారెవరో, మహర్షికి వారికి గల సంబంధమేమిటో ఉత్తరం రాసి తెలుసుకున్న తరువాత మొదలి అరుణాచలంనకు వచ్చి అరుణాచలేశ్వరుని దర్శించి ఆ రాత్రికి దేవాలయంలోనే ఉన్నారు.
ఒక బ్రాహ్మణుడు మొదలిని చూచి ఆయన గురించి అడిగి తెలుసుకున్నారు. మంచిదేనయ్యా, కానీ వారితో పాటు వారి అనుగ్రహం కోరి 16 ఏళ్లు ఉన్నాను. ఎటువంటి లాభం కలగలేదు. నీకు మాత్రం నీకు ఏమి ఉపయోగం ఉంటుంది? వారు అన్ని విషయాల్లోనూ ఉదాసీనులు. తల పగలుగొట్టుకుంటున్నా అదేమీ అనరు, కనికరింపరు. ఆయన అనుగ్రహాన్ని సంపాదించటం అసాధ్యమైన పని. నీవు ఆయన దగ్గరకు వెళ్ళటం వ్యర్థమని చెప్పాడు. అయినా మొదలికి మహర్షి మీద విశ్వాసం సడలలేదు. సరే, ఇక్కడ శేషాద్రిస్వామి అనే ఒక మహానుభావుడు ఉన్నాడు. ఎవరినీ తన దగ్గరకు రానియ్యడు. వచ్చినా రాళ్లు రువ్వి తరిమి కొట్టును. రేపు ఉదయమే ఆయన దగ్గరకు వెళ్ళు. ఆయన కొద్దిగానైనా నీపైన ఆదరం చూపిస్తే నీ పని సఫలమవుతుందని తలంచవచ్చు అని ఆ బ్రాహ్మణుడు చెప్పగా మొదలి అంగీకరించారు. కానీ పిట్టనైనా పట్టవచ్చును కానీ శేషాద్రిస్వామిని పట్టుకోవటం ఎలాగా? తర్వాత మొదలి తోటి ఉపాధ్యాయుడైన జేవి సుబ్రహ్మణ్యయ్యర్ కలిసి శేషాద్రిస్వామిని వెతకటం ప్రారంభించారు. మధ్యాహ్నమైంది, ఆయన కనిపించలేదు. మొదలికి బయట సూర్యుని ప్రతాపం, అంతరంగంలో ఆధ్యాత్మిక సంశయం, తాపం. మొదలిని ఒక అరుగు మీద కూర్చోమని చెప్పి అయ్యర్ తానొక్కడే శేషాద్రిస్వామిని వెతకటానికి వెళ్ళి కొంతసేపటికి శేషాద్రిస్వామితో కలిసి వచ్చాడు. ఇది అదృష్టం, శుభసూచకమని మొదలి సంతోషించారు. ఉన్నట్టుండి శేషాద్రిస్వామి మొదలిని నాకేమిస్తావు అని అడిగారు. మొదలి తన చేతిలో ఉన్న పనసతొనలను ఆయన చేతిలో పెట్టారు. వాటిని తిని శేషాద్రిస్వామి అంగడి వీధికి బయలుదేరగా అయ్యర్, మొదలి ఆయనను అనుసరించారు. నాకు మామిడి పండ్లు కొనివ్వవా అని శేషాద్రిస్వామి అడగగా మొదలి ఉత్సాహం చెప్పనలివి కాదు. తనను సేవించటానికి మహానుభావుడు ఇటువంటి అవకాశాలను నాకు కలుగజేస్తున్నాడని మొదలి భావించాడు. శేషాద్రిస్వామి కొన్ని ముక్కలు తాను తిని మరికొన్ని చుట్టూ ఉన్న జనులకు పంచిపెట్టారు. జనం వెళ్ళిపోయాక దాహంగా ఉండదని శేషాద్రిస్వామి అడుగగా మొదలి నీళ్లు తీసుకుని రాబోయాడు. హఠాత్తుగా శేషాద్రిస్వామి మొదలి వంక తిరిగి, అయ్యయ్యో నాయనా, ఎందుకు మనసును పుండు చేసుకుని బాధపడాలి? జ్ఞానమనగా ఏమిటి? అశాశ్వతం. అసద్వస్తువులైన వాటిని నిరాకరించిన తర్వాత ఏదీ పోకుండా శాశ్వతంగా సద్వస్తువుగా నిలిచి ఉంటుందో అదే జ్ఞానం, అదే దైవం, అన్నీ అదే. ఉన్నది అదొక్కటే. కొండకు వెళితే జ్ఞానం కలుగుతుంది, గుహకు వెళితే జ్ఞానం కలుగుతుంది అని ఇక్కడికి అక్కడికి తిరగటం పిచ్చి పని. కాబట్టి భయపడకుండా వెళ్ళు అని చెబుతూ శేషాద్రిస్వామి 4 అడుగులు వేసేసరికి అయ్యర్ మంచినీరు తీసుకొచ్చాడు. నీరు త్రాగి ఆయన వెళ్ళిపోయారు.
అప్పటికి సమయం 11 గంటలు. 1920 మే 2. ఇది విస్పష్టమైన శుభసూచకమని భావించి పరమానందంతో ఆ మధ్యాహ్నమే వారిద్దరూ మహర్షిని దర్శించారు. 5-6 గంటల సేపు అక్కడ ఉన్న మహర్షి వీరిని పలకరించలేదు. వీరు కూడా ఏమీ మాట్లాడలేదు. స్వామి రాత్రి భోజనం కొరకు లేవబోచుండగా అయ్యర్ స్వామితో ఉత్తరములు వ్రాసిన వాడితడే అని మొదలిని చూపించారు. పరిశీలనగా రెండుసార్లు మొదలిని చూచి మాట్లాడకుండానే స్వామి వెళ్ళిపోయారు. మొదలి క్రిందికి వచ్చాడు. ఆ తర్వాత నుండి ప్రతి మాసము మొదలి ఆశ్రమానికి వచ్చేవారు. స్వామిని ఎందరో ఎన్నో ప్రశ్నలు వేస్తున్నా తన విషయం గురించి అడిగే ధైర్యం లేకపోయింది. ఇతరులను అడిగితే సమాధానం లభిస్తుందనే విశ్వాసము ఉంది. ఈయనను ఎన్నిసార్లు అడుగుదామనుకున్నా ఈయన మందహాసంతో మౌనంగా ఉంటారు కదా, ప్రశ్నించడం ఎలాగా అని అతని అభిప్రాయం కావచ్చు. ఒక సంవత్సరం తర్వాత మొదలి నోరు తెరిచి స్వామి అనుగ్రహం గురించి జనులు పరిపరి విధాలుగా చెబుతున్నారు. దాని నిజస్వరూపం తెలుసుకుని అనుభవించాలని కోరికగా ఉన్నదని స్వామికి విన్నవించాడు. దానికి స్వామి, నేనెప్పుడూ అనుగ్రహాన్ని ఇస్తూనే ఉన్నాను, నీవు అర్థం చేసుకోలేకపోతే నేనేం చేస్తాను అన్నారు. అప్పుడు మొదలియార్, స్వామి మౌనంగా సమాధిలో ఉండటమే వారు లోకానికి చేసే అనుగ్రహం, ముముక్షువులు వారిని అనుసరించి మౌనంగా ఉండటమే పరమార్థం అని స్వామి అభిప్రాయంగా గ్రహించాడు. కానీ మౌనస్థితి గురించి ఆయన్ని ఇంకా అర్థం కాలేదు. ఆయనకింకా అర్థం కాలేదు. ఇతరులు ఏదో ఒక విషయంలో మనసును కేంద్రీకరింపమని చెప్పారు. తాయుమానవర్ ధ్యానంలో లక్ష్యమే పోవలెను, మనసు పోవలెను అనలేదా? కాబట్టి వారి సలహాను మొదలి అంగీకరించలేదు. కొన్ని రోజులకు కల మరలా వచ్చింది. ఆ కలలో స్వామి ప్రత్యక్షమై ఇట్లు ఉపదేశించారు. రెండు కన్నులు ఒక్క విషయాన్నే చూస్తాయి. అలాగే నీ దృష్టిని ఒక్క చోటనే నిలుపుము. బాహ్య విషయాలను, అంతరంగంలోని భావాలను వేటిని లక్ష్యపెట్టకు. అప్పుడు నానాతత్వం పోతుంది అన్నారు. భౌతిక నేత్రాలతో చూడమన్నారనుకుని మొదలి, ఇది సరి అయిన మార్గంగా తోచుటలేదు. మీ వంటి వారే నాకు ఇలాంటి ఉపదేశం ఇస్తే ఇంక నాకు మార్గం చూపేవారెవరు అన్నాడు. నేను చెప్పింది సరైనదే అని శపథం చేస్తున్నాను. నీలో సందేహం ఉదయించడం తప్పు కాదు. కొన్ని రోజులు ఈ మార్గాన్ని అభ్యాసం చేయి. దీనివలన నీకు ఆత్మజ్ఞానం కలుగుతుందని మహర్షి చెప్పారు. స్వప్నంలో చెప్పిన ఈ ఉపదేశాన్ని మొదలి కొంతకాలం అభ్యాసం చేశాడు. మొదలి మాటల్లోనే తర్వాత వచ్చిన కల విషయాన్ని తెలుసుకుందాం. మహర్షి మా నాయనను చూపించి ఎవరైనా అని అడిగారు. నిజతత్వం చెప్పటం లేదని సంకోచిస్తూ మా తండ్రి అని చెప్పాను. స్వామి చిరునవ్వు చిందించారు. ఇది వ్యవహారంలో మాత్రమే, పరమార్థంలో కాదు. ఎందుకంటే నేను దేహాన్ని కాదు కదా అన్నాను. మహర్షి అప్పుడు నన్ను దగ్గరగా తీసుకుని మొదటిసారిగా ఆయన చేతిని నా తలపై ఉంచారు.
తర్వాత నా హృదయం మీద కుడివైపు వేలితో వత్తారు. కొంత బాధ కలిగినా అది వారి అనుగ్రహమని ఓర్పుతో ఉన్నాను. అప్పుడు కాకపోయినా తర్వాత మొదలికి తెలిసింది, స్వామి తనను దేహమే నేను అనే భావాన్ని వదిలివేయమన్నారని. తల మీద హృదయం మీద వారు చేతిని ఉంచడం హస్తదీక్ష అనుగ్రహమని. ఒకనాడు మహర్షి సన్నిధిలో కొంతమంది పరిణితి చెందిన సాధకులు తమ తమ ఆధ్యాత్మిక అనుభవాలను చెబుతున్నారు. వారు మాట్లాడుతున్న పదాలు తాను విన్న తమిళ పదాలే అయినా మొదలికి వీటి భావం అర్థం కాలేదు. అతడు చాలా బాధపడి, ఈ జన్మలో నేను అవి తెలుసుకునే అవకాశం లేదు, మరో జన్మలోనైనా లభిస్తాయా అని తనలో తాను బాధపడుచున్నాడు. వచ్చిన వారందరూ వెళ్ళిపోయిన తర్వాత మహర్షి అతనితో, ఎందుకింత వ్యాకులత? నీవు కోరింది నీ చేతిలో ఉన్నదే. సిద్ధమై ఉన్నదానిని, ఎప్పటికీ ఉన్నదానిని మరలా పొందలేమని ఎవరైనా చింతిస్తారా? ఇప్పుడు నాకది సిద్ధంగా లేదే అని నీ చింత అయితే ఈ రోజు కాకపోయినా మరొక రోజైనా అది అనుభవానికి వస్తుంది కదా. ఇంత చిన్న విషయం గురించి నిరుత్సాహపడటం ఎందుకు? నీవు నిజంగా ఆ విషయం తెలుసుకోవటానికి అనర్హుడవైతే నీకు మహాత్ములను సందర్శించాలనే కోరిక కలగదు కదా అన్నారు. మొదలికి కొంత శాంతి కలిగింది. స్వామిని చూచే కొద్దీ మొదలి మనసులో ఒక భావం ఉప్పొంగును. మనోనాశనానికి, ఆత్మానుభవానికి గృహస్థ జీవితం తనకు ఆటంకంగా ఉన్నదని దృఢంగా తోచి స్వామిని 1926లో సన్యాసమునకు అనుమతిని కోరాడు. దానికి స్వామి, ఇంట్లో ఒక ఆటంకమైతే అడవిలో 10 ఆటంకాలు నిన్ను పరీక్షించుటకొస్తాయి. ఇంట్లో ఉంటే ముక్తిని పొందలేము, దక్షిణం వైపు వెళ్తే గంగం చేరలేం కదా అని సన్యసించిన మహారాజు కథ నీకు తెలుసు కదా. ఆయనే తర్వాత ఇంటికి సన్యాసానికి భేదమే లేదని చెప్పలేదా? ఆశ్రమంలో గృహ సమస్యలు ఆలోచించకుండా ఉన్నట్లు ఇంట్లోనే నీవా పనిని ఎందుకు చెయ్యలేవు అని స్వామి నిరుత్సాహపరిచారు. ఇంకో 2 సార్లు ఇలాగే జరిగింది. కానీ మొదలికి సన్యాసం మీద ఉన్న దృఢ సంకల్పం స్వామికి తెలియందేమీ కాదు. చాలాసార్లు వారు మొదలి కుటుంబ సభ్యులకు కలలో కనపడి, మొదలిపై నాకు అనుగ్రహం కలదు, వాని ప్రయత్నాలకు మీరు సహాయం చేయండి అని చెప్పారు. చివరకు వారు అడ్డగించలేదు. అప్పుడు వారి సమ్మతితోనే ఉద్యోగానికి రాజీనామా సమర్పించారు. అరుణాచలంలో కొంతకాలం ఉండి 1926లో కాషాయ వస్త్రాలను ధరించి నటనానంద స్వామి అను సన్యాసనామం స్వీకరించారు. స్వామిని తొలిసారిగా చూసిన రోజు నుండి నటనానందునకు స్వామిపై గీతములు వ్రాసేవారు. రమణస్తోత్రమంజరి, రమణస్తోత్ర షోడశం, రమణాన్ మణిమాలై, రమణ అంతాది, రమణ శతకం మొదలగునవి. వీటిలో తాను మహర్షిని వేదాంతపరంగా ప్రశ్నించుట, వారి సమాధానాలు ఉన్నాయి. ఒక శిష్యునితో స్వామి మాట్లాడిన సారాంశమును ప్రశ్నోత్తరములుగాను, ప్రకరణ విభజన మంగళ శ్లోకములుగాను ఆద్యంతములు వ్రాసుకుని గ్రంథరూపంగా నటనానందులు తీర్చిదిద్దారు.
తాను వ్రాసిన ప్రతి అధ్యాయాన్ని స్వామికి చూపించారు. వీటినే కాక తన ప్రశ్నోత్తరములు కూడా కొన్నింటిని కలిపి ఉపదేశ మంజరి అనే గ్రంథాన్ని ప్రచురించారు. కానీ కొన్ని కారణాల వలన మరలా గృహస్థాశ్రమంలో ప్రవేశించవలసి వచ్చింది. ఎంతటి వారికైనా ప్రారబ్ధం అనుభవించక తప్పదు కదా. మనసు పరిపక్వమైన ప్రారబ్ధాన్ని తప్పించుకోలేము. జై రమణ, జై సాయి మాస్టర్.